పేట సంగమలస నుంచి అయితే రేషన్ బండి అయితే సీతంపేట గ్రామంలోనికి ఎన్నోసార్లు వెళ్ళాలని వాళ్ళు ప్రయత్నం చేసామని చెప్తున్నారు. అయితే అది ఎయిర్టెల్ సిమ్ అన్న సిగ్నల్ రావట్లేదు అనేది వాళ్ళైతే చెప్పడం అయితే జరుగుతుంది. ఎయిర్టెల్ సిమ్ము ఎక్కడైతే సిగ్నల్ ఉందో మధ్య దారిలో ఆ సిగ్నల్ దగ్గర ఇస్తున్నాం అన్నయ్య అనుకొని చెప్పడం అయితే జరిగింది. అందుకు పార్వతీపురం మండలం, పార్వతీపురం మన్యం జిల్లాలో ఉంటున్న కలెక్టర్ గారు సంగమలస నుంచి సీతంపేట వైపు రేషన్ బండి వెళ్తే సిగ్నల్ అయితే రావట్లేదని చెప్తున్నారు. వాళ్ళు సీతంపేట నుంచి ఈ రేషన్ ఇచ్చే బండి దగ్గరికి రావాలంటే ముసలోళ్ళు ముడగోలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే రోడ్డు కూడా బాగలేదు. ముసలోళ్ళు ముడగోలు ఊర్లోనికి వెళ్తే రేషన్ ఇడిపించుకున్నట్టుకి సులభంగా ఉన్నది. రేషన్ తీయనాటికి కూడా ముసలోళ్ళు ముడగోళ్ళు ఆటోలు ఇబ్బంది పడిపోతున్నారు. కలెక్టర్ గారు వెంటనే స్పందించాలని మన సిపిఎం పార్టీగా జిల్లా సెక్రటరీగా ఈరోజు మనము ఈరోజు ఈ ప్రభుత్వానికి కలెక్టర్ గారికి అడుగుతున్నాము. ఈ రేషన్ బండి అనేది ఊరిలోనికి పంపించే ఏర్పాట్లు చేయాలని. ఎందుకంటే ఈ గత ప్రభుత్వాల నుంచి కూడా ఈ రేషన్ అనేది ఊర్లోనికి రావడం లేదు. వాళ్ళు రేషన్ ఇచ్చిన వాళ్ళు అయితే మాత్రం వాస్తవాలు చెప్తున్నారు. బండి అయితే మేము తీసుకుని వెళ్తున్నాం కానీ సిగ్నల్ లేనందువలన రైస్ ఊర్లో ఇవ్వలేకపోతున్నాం అండి అనేది చెప్పడం జరుగుతున్నది. ప్రభుత్వం ఏదైనా దీనికి ఏదైనా ప్రభుత్వం నుంచి వెంటనే ఏదో ఒక పరిష్కారం చూపించాలని కలెక్టర్ గారు పరిష్కారం చూపించి పీఓ గారు కూడా పరిష్కారం చూపించాలని. ఎందుకంటే రేషన్ అనేది అన్ని గ్రామాలు గ్రామంలోనికి వెళ్తుంది. వీలైతే మాత్రము కుర్రోళ్ళ ఆటోలు అయితే రావడం జరుగుతుంది బండి దగ్గరికి. ముసలోళ్ళు మాత్రము రాలేకపోతున్నారు. వాళ్ళు బియ్యం తీసుకెళ్లాలంటే పక్కుంటోళ్ళకి చెప్పిన ప్రతి నెల తీసుకెళ్లాలంటే తీసుకెళ్ళలేని పరిస్థితి అయితే ఉంది. వాళ్ళ బియ్యము కూడా ఇంటికి చేరాలంటే ఏదో ఒక మార్గం ప్రభుత్వమే ఆలోచన చెయ్యాలి. ఈ బండి ఇస్తున్న ఆ తమ్ముడు వాళ్ళకు కూడా కలెక్టర్ గారు కొద్దిగా చెప్పాలి, ఏదో ఒక పరిష్కారం చేయాలి. ఎందుకంటే ఎయిర్టెల్ సిమ్ ఇచ్చారు, ఎయిర్టెల్ సిమ్ అయితే ఊర్లో రావట్లేదు అనేది వాళ్ళు స్పష్టంగా చెప్తున్నారు. సిమ్మేను మార్చాలి, లేదంటే రేషన్ ఏదో ఒక పరిష్కారం చేసేనే గ్రామస్తులు ముస్లిం ముడక్కి అందాలని మన సిపిఎం పార్టీగా ఈరోజు కలెక్టర్ గారికి మనము అడుగుతున్నాము. కలెక్టర్ గారు వెంటనే దీన్ని స్పందించి సమస్యను పరిష్కారం చేయాలని కూడా మన సిపిఎం పార్టీ తరఫున మనము కోరుతున్నాము.